Welcome to P M seven Politics. Andhra Pradesh రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత వైసీపీ రాజకీయంగా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్న విషయం తెలిసిందే. గతంలో వైసీపీలో కీలక బాధ్యతలు పోషించిన వారు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వరుసగా రాజీనామాలు చేయడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనిశ్చిత వాతావరణం నెలకొంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఆ పార్టీ ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ తన పదవికి రాజీనామా చేస్తున్నట్లుగా ప్రకటించడంతో వైసీపీ అధినేత జగన్కు షాక్ తగిలినట్లయింది. అయితే ఈ నేపథ్యంలో మర్రి రాజశేఖర్ వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో చిలకలూరిపేట నియోజకవర్గంలో విడదల రజిని గెలుపుకు విశేషంగా కృషి చేసిన మర్రి రాజశేఖర్ గత కొంతకాలంగా వైసీపీకి దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు ఏకంగా మర్రి రాజశేఖర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించి రాజీనామా పత్రాన్ని శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజుకు అందజేశారు. ఆపై ఆయన మీడియాతో మాట్లాడారు. తాను పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడానికి కారణం జగన్ అని సంచలన వ్యాఖ్యలు చేశారు. వైసీపీలో తనకు సరైన గుర్తింపు లేదని, చాలా చులకన భావంతో చూశారని మర్రి రాజశేఖర్ ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తన కులమే తనకు శాపం అయిందని మర్రి రాజశేఖర్ వ్యాఖ్యలు చేశారు. మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చి మోసం చేశారన్నారు. ఇక రెండు వేల ఇరవై మూడు చివరిలో ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మమా అనిపించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓటమి పాలైన విడదల రజనీకి చిలకలూరిపేట ఇన్ఛార్జిగా పట్టం కట్టారని, ఆమెను బలోపేతం చేయడానికి తనను అవమానాలకు గురి చేశారని మర్రి రాజశేఖర్ ఆరోపించారు. తెలుగుదేశం పార్టీలో చేరతా, అంతేకాదు ఎంపీ కృష్ణదేవరాయలు వైసీపీలో ఉన్న సమయంలో తనపైన ప్రత్యక్షంగా పరోక్షంగా దాడులు చేయించారని ఆయన వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే తను సీఎం చంద్రబాబు నాయుడు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నట్లుగా మర్రి రాజశేఖర్ ప్రకటించారు. ఇదిలా ఉంటే ఇప్పటికే నలుగురు వైసీపీ ఎమ్మెల్సీలు పోతుల సునీత, కళ్యాణ్ చక్రవర్తి, కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణ తమ పదవులకు రాజీనామా చేశారు. తనను జగన్ మోసం చేయటం వల్లే టీడీపీలో చేరుతున్నానని, ఆయన మాట తప్పారని, కాను తాను పల్నాడు జిల్లా అధ్యక్షుడిగా పార్టీ బలోపేతం కోసం కష్టపడి పనిచేశానని ఆయన పేర్కొన్నారు. జగన్ విశ్వసనీయత కోల్పోయారన్నారు. ఆయన పద్ధతి నచ్చకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినట్టు మర్రి రాజశేఖర్ పేర్కొన్నారు.